Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని సోనియా గాంధీ నగర్ ప్రాంతం నేడు సమస్యల నగర్గా మారిందని గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే కార్యక్రమంలో స్పష్టమైంది. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఇంటింటి పర్యటనలో పాల్గొని ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా త్రాగునీటి కొరత, దెబ్బతిన్న రహదారులు, డ్రైనేజీలేమి, పారిశుద్ధ్య సమస్యలతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు విన్నవించారు. పరిస్థితిని గమనించిన ఎమ్మెల్యే వెంటనే సంబంధిత అధికారులను పిలిపించి యుద్ధ ప్రాతిపదికన సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం చలి తీవ్రత దృష్ట్యా పేద కుటుంబాలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే వాళ్ళు
రిమూవ్ చేసేలాగా చూసుకోవాలి. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పి. ఏ క్లాస్? Third class. ఏ స్కూల్?
Iris English medium.
బాగా చదువుతున్నావా? Okay, all the.
అదే కాలువ రాలేదు, డ్రైనేజ్ వాటర్ అంతా రోడ్డు మీద నిలబడిపోతా ఉంది.
అదే మా డ్రైనేజ్లు గతంలో పెట్టలేదు కదా, ఇప్పుడైతే మనం ప్రపోజల్స్ పెడుతున్నాం. ఇప్పుడైతే రోడ్స్ పెట్టాము, రోడ్స్ జరుగుతున్నాయి. అంటే రోడ్లు ఉన్న చోట కాదు, లేని చోట పెడుతున్నాము, జరుగుతున్నాయి. దాంతోపాటు ఇప్పుడు డ్రైనేజ్ ప్రపోజల్స్ కూడా పెడుతున్నాం. ఇంకేమన్నా సమస్య ఉందా? ఇంకేం లేదు. ప్రభుత్వం బాగుందా మీకు? బాగా చేస్తున్నారా? ఏదంటే పిల్లలు నడవడానికి కూడా ఇబ్బంది కదా.
ఈ సైట్ వాళ్ళకి నోటీస్ ఇప్పిస్తాం.
ఈ సైట్ వాళ్ళకి నోటీస్ ఇప్పిస్తాం, క్లీన్ చేయమని.
ఇదంతా క్లీన్ చేపించేస్తే పాములు రాకుండా ఉంటాయి కదా. ఇటు రోడ్డు కావాల్సి ఉంటుంది కదా, డ్రైనేజ్ దానికోసమే వచ్చింది. మనం డ్రైనేజీలు ఎక్కడెక్కడ కావాలో చూసి పెడదాం. సరే,
ఆడపోతే పోతాయి, అక్కడ పోవు.
డౌన్ ఇది పడాలి, డెబ్రిస్ పడాలి దీని మీద. అది ఇది
సరే, ఒక సమస్య ఉన్నప్పుడు మీరు అధికారులు వచ్చి చూస్తున్నప్పుడు, ఇప్పుడు ఈ రోజు నేను వచ్చేంత వరకు మీరు పెట్టుకోకుండా దీన్ని క్లియర్ చేయాలి కదా.
ప్రతిసారి ఎలా ఉంటుందమ్మా, ఎట్టు నీళ్ళు పోయేదానికి
మీరేం చేస్తున్నారు నాకు చెప్పకుండా? నాయకులు ఇక్కడ లోకల్ గా ఉండేది ఏం చేస్తున్నారు మీరు?
చెప్తానే ఉన్నాను.
మీరు నా దగ్గరికి రాలా, మీరు గుడి కోసం వచ్చారు కానీ ఇక్కడ ఈ ఇష్యూ గురించి నా దగ్గరికి రాలా.
నేను చెప్పి
మీరు చెప్పాలి, మీరు అధికారులు చూసుకోవాలి. ఇట్లుంటే ఎట్లమ్మా నడిచేది, ఎట్లా నడుస్తారు?
వాన ఆగిపోయిన తర్వాత ఒకరొకరు కచ్చకాలం కొట్టడం, నీళ్ళు తీసేసేటట్టుగా చూడాలి.
వేకెంట్ సైట్ లోంచి మళ్ళీ వచ్చేస్తున్నాం మేడం. మోటార్ నుంచి
నీళ్ళు పోయేదానికైతే లేదమ్మా ఇక్కడ నుంచి. అది పెద్ద ప్రాబ్లం.
ఎక్కడి నుంచి? అక్కడి నుంచి వస్తాయి. డ్రైనేజ్ వచ్చేంత వరకు, డ్రైనేజ్ వేసేంత వరకు మీరు ఇట్లా స్టాగ్నెంట్ గా పెట్టడానికి లేదు నీళ్లు.
ఓపెన్ సైట్ లోకి
ఫస్ట్ ఇక్కడ నడిచేదానికి క్లియర్ చేయనివ్వండి ఫస్ట్.
చెప్పాలి మీరు.
పది సంవత్సరాలు ఎక్కువైపోయింది, నిలిచిపోయింది నీళ్ళు.
కాలువలు లేదా క్లియర్ అవుతుంది మేడం.
సార్, మెయిన్ కాలువ
గ్రావెల్ తోలి, అందువల్ల ఆ వాటర్ అటు పోట్లే, అందువల్ల వెనక్కి తన్నేస్తాం మనం.
సర్చ్ చేయాలి కదా.
అయిపోయి చాలా రోజులు అయింది కదా, మీరు క్లియర్ చేయాలి ఇంకా.
ఇప్పుడు ఈయన ఏమంటాడంటే
ఏమ్మా
రేషన్ బియ్యం తెచ్చేటోళ్ళ నాకు కాళ్ళు లేకపోయా
ఇస్తున్నారు
కాదు, 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి ఇంటికి తెచ్చి ఇవ్వాలి కదా.
ఎవరు ఇక్కడ రేషన్ ఇచ్చేది?
డీలర్ పేరు
ఈవిడకి రేషను 60 దాటిన వాళ్ళకి, నడవలేని వాళ్ళకి ఇంటికి తెచ్చి ఇవ్వాలి.
నోట్ చేసుకోమా.
రాసుకోమ్మా.
మీరు జనాల్ని ఇబ్బంది పెట్టద్దండి.
ఫోన్ నెంబర్ తీసుకో.
ఈ ఏరియాలో చాలా మంది ఉన్నారు.
నోట్ చేసుకొని ఆవిడకి రేషన్ రావట్లేదంటే చూడండి.
ఈ ఏరియాలో ఒక 5-6 మంది ఉన్నారు.
60 సంవత్సరాలు ఎవరికున్నా సరే వాళ్ళకి ఇంటికి వెళ్ళి అందివ్వండి మీరు, ఓకేనా? లిస్ట్ అవుట్ చేసుకోండి మీరే.
వీధులు లేవు.
మేము చిన్న దోమలు కాదు, అసలు సూళ్ళూరుపేట దేనికి వచ్చిన ఎవరో బాధపడుతున్నాను మేడం.
లేదండి, ఇప్పుడు చేద్దాం. 1.5 సంవత్సరమే కదా అయింది, రోడ్లు వేస్తున్నాము.
సరే మేడం,
తర్వాత ఇప్పుడు మనకు కూడా 16 కోట్లు వచ్చింది సూళ్ళూరుపేటకి, వేద్దాం.
సరే.
డ్రైన్స్ కూడా పెడుతున్నాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.